Welcome to BH harvest and life channel అండి. ఈరోజు మన సబ్స్క్రైబర్స్ 2 విత్తనాల ప్యాకెట్లు పంపించారని చెప్పాను కదా ఇంతకుముందు. ఆ విత్తనాలు ఈరోజు నాటుతున్నాం. మా ఆయన అయితే చెట్టు చిక్కుడు విత్తనాలు అనమాట ఇవి. చెట్టు చిక్కుడు పెట్టుకుంటూ వెళ్తూ ఉన్నాడు అనమాట. చెట్టు చిక్కుడు, గోరు చిక్కుడు, బెండ విత్తనాలు, కాకర ఈరోజు నాటాలని అయితే డిసైడ్ అయ్యాము. ఈయనైతే 2 సాళ్ళకి చెట్టు చిక్కుడు అయితే వేశాడు. నేనైతే గోరు చిక్కుడు అయితే తీసుకొచ్చుకున్నాను అనమాట. అదో గోరు చిక్కుడు నేను 2 సార్లలో వేస్తున్నా. ఎవరు వేసిన విత్తనాలు బాగొస్తాయో చూడాలని మేమిద్దరం పోటీ పెట్టుకుంటూ ఈ విత్తనాలు అయితే వేస్తున్నాం అనమాట. గోరు చిక్కుడు విత్తనాలు పోయినసారి అయితే చాలా ఈల్డింగ్ వచ్చాయి. బెండ, గోరు చిక్కుడు, వంగ అన్నీ కూడా ఈల్డింగ్ వచ్చాయి. వీడియోలు కూడా మీకు పెట్టాను. ఈ విధంగా విత్తనాలు వేసేసిన తర్వాత మొత్తం సాళ్ళల్లో ఈ విధంగా అయితే వాటరింగ్ అయితే ఇచ్చేసామన్నమాట. ఈ వాటర్ బాగా పీల్చుకొని విత్తనాలు అయితే మొలకెత్తుతాయి. వర్షం వస్తే ఇంకా బాగుంటుంది. ఈ విధంగా అయితే పైపుతో మిగిలిన దగ్గర పారం దగ్గర అంతా కూడా ఈ విధంగా వాటరింగ్ అయితే ఇచ్చేసాము. ఫైనల్గా ఇలాగుందన్నమాట. ఇంకా సీజన్ కోసం మన గార్డెన్ విత్తనాలతో సిద్ధం అయిపోయింది. ఉంటానండి. Bye bye.